ఒక సిటీలో రాజు అనే యువకుడు వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. రాజు మనస్తత్వం ఎలాంటిదంటే ఫ్రెండ్స్ కోసం ఎంతటి ఖర్చైనా చేయడానికి సిద్ధంగా ఉంటాడు. ఫ్రెండ్స్కి ఎలాంటి సహాయం చేయడానికైనా ముందుకు వస్తాడు. ఒకరోజు ఫ్రెండ్స్ అంటారు రాజు దగ్గర, అరే రాజు, ఈరోజు మాకు పార్టీ ఇవ్వాలరా పెద్ద 5 స్టార్ హోటల్లో అని అంటారు. అప్పుడు రాజు దానికి దాందేముందిరా, మీకంటే ఎక్కువనా, ఇప్పుడే వెళ్దాం అని చెప్పి హోటల్కు తీసుకొని వెళ్తాడు. అరే రాజు, నువ్వు చాలా గ్రేట్ రా. ఎప్పుడు చూసినా మాకు పార్టీలు ఫంక్షన్లు అని మంచిగా ఎంజాయ్మెంట్ ఇస్తుంటావు. నువ్వు ఇంత డబ్బులు ఖర్చు పెడతావురా మా గురించి. ఫ్రెండ్స్ అంటే నీకు ఎంత ప్రేమరా. అవునురా, నువ్వు మా గురించి ఇంత ఖర్చు పెడుతుంటావు, నిజంగా నువ్వు గ్రేట్ రా. ఫ్రెండ్స్కు ఎంత వాల్యూ ఇస్తున్నావు అంటే నిజంగా నీలాంటి ఫ్రెండ్స్ దొరకడం మా అదృష్టం రా. అవునురా, ఫ్రెండ్స్ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఫ్రెండ్సే కదరా ఎప్పుడు కష్టాల్లో ఉన్నా ఆదుకోవడానికి వచ్చేది ముందుగా. మీకంటే నాకు ఎక్కువ ఏం లేదురా. అందుకే మీరు పార్టీలన్నా ఏమన్నా సరే ఖర్చు పెట్టడానికి నేను సిద్ధంగా ఉంటానురా. నాన్నమ్మ, అర్జెంటుగా నాకు 5,000 రూపాయలు ఇవ్వు, నేను నా ఫ్రెండ్స్తో పార్టీ చేసుకోవాలి, అర్జెంటుగా ఇవ్వు. అరే రాజుగా, నీకు ఎన్ని రోజుల నుంచి చెబుతున్నాను రా, ఫ్రెండ్స్ గ్రీన్స్ అంటూ ఇంట్లో ఉన్న డబ్బులు మొత్తం తీసుకెళ్ళి తగలబెడుతున్నావు. ఇంట్లో ఒక్క రూపాయి కూడా లేకుండా అన్ని ఖర్చు పెట్టి తగలబెడుతున్నావు. రేపటి రోజు మనకు ఏదైనా అవసరానికి డబ్బు లేకుండా పోతే చాలా ఇబ్బంది పడతామురా. నా మాట విని ఆ ఫ్రెండ్స్ని అందరిని ఇడిచి బుద్ధిగా పని చేసుకోరా, నీకు పెళ్ళి చేస్తాను. నాన్నమ్మ, నువ్వు డబ్బులు ఇస్తే ఇయ్యి, లేకపోతే లేదు. అంతేగాని నా ఫ్రెండ్స్ ఏమన్నా అన్నావు అనుకో బాగుండదు. నా ఫ్రెండ్స్ అంటే నాకు అంత ఇష్టం, అర్థమైందా? నా ఫ్రెండ్స్ నా గురించి ఏమైనా చేస్తారు, అర్థమైందా? ఇంకోసారి నా ఫ్రెండ్స్ గురించి ఏమన్నా అన్నావంటే బాగుండదు నాన్నమ్మ, చెప్తున్నాను.
డాక్టర్ గారు, అసలు మా నాన్నమ్మకు ఏమైంది డాక్టర్ గారు? నిన్న నుంచి చాలా హెల్త్ బాగోలేదు. అసలు ఏమైంది మా నాన్నమ్మకు చెప్పండి డాక్టర్ గారు. సీరియస్ ఏం లేదు కదా? మీ నాన్నమ్మకు చాలా సీరియస్గా ఉంది. ఇదివరకే 2-3 సార్లు హాస్పిటల్కు వచ్చింది. అప్పుడే చెప్పాను చాలా టెన్షన్ తీసుకోవద్దని. ఇప్పుడు ఆమెకి హార్ట్ అటాక్ వచ్చింది. ఆమెను ఆపరేషన్ చేయాలంటే మినిమం 5 లక్షలు అవుద్ది. వెంటనే తీసుకొని వస్తే ఆపరేషన్ మొదలు పెడతాం. ఏంటి 5 లక్షలా? అయ్య బాబోయ్, నా దగ్గర డబ్బు లేదు, ఇప్పుడు ఎలా? నాన్నమ్మకు ఇదివరకే 3 సార్లు హార్ట్ అటాక్ వచ్చిందా? నాన్నమ్మ నా వల్లే టెన్షన్ పెట్టుకొని ఇలా అయిందో ఏమో. ఏదేమైనా సరే మా నాన్నమ్మను బతికించుకుంటాను. మా ఫ్రెండ్స్ దగ్గర వెళ్ళి అప్పు తెచ్చుకొని హాస్పిటల్లో కట్టి ఎలాగైనా మా నాన్నమ్మను బతికించుకుంటాను. అరే, మా నాన్నమ్మకు చాలా సీరియస్గా ఉందిరా, హార్ట్ అటాక్ వచ్చింది. ఆపరేషన్ చేయకపోతే బతకదన్నారా. మీరే ఎలాగైనా నాకు సహాయం చేయండిరా. 5 లక్షలు అడుగుతున్నాడు డాక్టరు. ప్లీజ్ రా, మీరు తప్ప నాకు ఎవరు లేరురా అడగటానికి కూడా. అయ్యో రాజు, మా దగ్గర ఎక్కడిదిరా డబ్బు? మా దగ్గర డబ్బు లేదురా బాబు. నువ్వు డబ్బు డబ్బు అని విసిగించకు. మా దగ్గర తిరగకరా బాబు. నువ్వు డబ్బు అన్నావంటే మా దగ్గర డబ్బు లేదు, గిబ్బు లేదు. అయినా మా దగ్గర డబ్బు ఎందుకుంటుందిరా? ఉన్న గిట్ల మేము నీకు డబ్బు ఎందుకు ఇస్తాంరా? నువ్వేమైనా మా ఫ్రెండ్ అయినంత మాత్రాన నేను నీకు డబ్బులు ఇస్తామనుకుంటున్నావా? డబ్బు లేదు గిబ్బు లేదు, పోరా బాబు. డబ్బు అంట డబ్బు. 5 లక్షల రూపాయలు ఎవడిస్తారా నీకు, నీ ముఖం చూసి?
రాజు, రేపు మీ నాన్నమ్మకి ఆపరేషన్ మొదలు పెడుతున్నాము. ఇంత త్వరగా మీరు డబ్బు అరేంజ్ చేసినందుకు మంచిగా అయింది. లేకపోతే మీ నాన్నమ్మకు చాలా సీరియస్ ఉండేది. రేపు మాత్రం ఆపరేషన్ చేస్తున్నాము. ఏంటి, ఆపరేషన్ డబ్బులు కట్టేశారా? ఇంతకు ఆపరేషన్కు 5 లక్షలు డబ్బులు ఎవరు కట్టి ఉంటారు? నాన్నమ్మ, 5 లక్షల రూపాయలు ఆపరేషన్ కానీ ఎవరు కట్టారు నాన్నమ్మ? ఇంతకు నేను మొత్తం డబ్బు గురించి 5 రోజుల నుంచి తిరుగుతున్నాను, నాకు డబ్బు దొరకలేదు. అసలు కట్టింది ఎవరు హాస్పిటల్లో? అరే, ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ మాత్రం కట్టలేరురా. డబ్బులు కట్టింది ఎవరంటే మీ అమ్మ వాళ్ళ అన్నయ్యరా, అంటే నీకు మేనమామ అవుతాడు. నా పరిస్థితి తెలుసుకొని ఇప్పుడే 2 రోజుల ముందే అమౌంట్ డాక్టర్కు కట్టి వెళ్ళాడు. ఇప్పుడు అర్థమైందా ఫ్రెండ్స్ అంటే ఎలా ఉంటారో, బంధువులు అంటే ఎలా ఉంటారో? అరే రాజుగా, బంధువులు మనము ఎంత కొట్లాడుకున్నా తిట్టుకున్నా చివరికి మనకు అంతో ఇంతో ఆసరగా ఉండేది మన బంధువులేరా, స్నేహితులు కాదు. అవును నాన్నమ్మ, నువ్వు చెప్పింది కరెక్టే. ఫ్రెండ్స్ని నమ్ముకొని చాలా ఆశలు పెట్టుకున్నాను, డబ్బులు ఇస్తారో ఏమో అని. చివరికి మా మేనమామే నీ ఆపరేషన్కు డబ్బులు కట్టాడు. ఇక నుంచి నేను స్నేహితులను ఎవరితో కలిసి ఉండను. Thank you మామయ్య, మీరు సమయానికి 5 లక్షలు డబ్బులు ఇచ్చినందుకు ఈరోజు మా నాన్నమ్మ చాలా హ్యాపీగా ఆరోగ్యంగా ఉంది. నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను మామయ్య. అరే రాజుగా, నేను నీకు 5 లక్షలు డబ్బులు పుణ్యానికి ఇయ్యలేదు. మీ నాన్నమ్మ ఇంట్రెస్ట్గా తీసుకుంది. 5 రూపాయలు ఇంట్రెస్ట్తో సంవత్సరం లోపల తిరిగి ఇస్తేనా సరే, లేకపోతే నీ ఇల్లు మొత్తం నా పేరు మీద రాసి పెట్టుకుంటాను. అయినా ఈ కాలంలో పుణ్యానికి డబ్బులు ఎవడిస్తారా? బంధువులైనా బంధుత్వమైనా నాకు మిత్తితో సహా మొత్తం కట్టాలి.
ఒక్క సంవత్సరం టైం ఇస్తున్నాను. లేకపోతే నీ పొలం, నీ ఇల్లు మొత్తం నా పేరు మీద రాయించుకున్నట్టు డాక్యుమెంట్లో వ్రాయించి ఇచ్చాను. ఇక వెళ్ళు. నానమ్మ, నీకు మామయ్య డబ్బులు ఇచ్చే ముందు ఏదైనా పేపర్ల మీద సంతకం పెట్టించుకున్నాడా? అవునురా రాజు, ఏదో కొన్ని పేపర్ల మీద నా వేలిముద్రలు తీసుకొని డబ్బులు ఇచ్చాడు. నానమ్మ, ఆ 5 లక్షలు సంవత్సరం లోపల ఇయ్యకుంటే ఈ ఇంటి పేపర్లు, ఆ పొలం పేపర్లు అన్నీ తనకే సంబంధం అని రాయించుకొని నీకు డబ్బులు ఇచ్చాడు మా మామయ్య, 5 రూపాయల వడ్డీతో సహా మొత్తం కలిపి. ఇది కలికాలం.
కలికాలం.
స్నేహితులు, చుట్టాలు, ఇంటి పక్కోడు ఎవ్వడు ఎవ్వరికి సహాయం చెయ్యరు.
స్నేహితులు, చుట్టాలు, ఇంటి పక్కోడు ఎవ్వడు ఎవ్వరికి సహాయం చెయ్యరు.
Thank you for watching.
Thank you for watching.